సార్, ముఖ్యంగా చూస్తే నిన్న ఆయన చేసినటువంటి మరికొన్ని ఆరోపణలు, అంటే chandrababu naidu గారే ఈ హత్యను చేయించారు అని మళ్ళీ ఆ పాత ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ కొత్తగా వండి వార్చే ప్రయత్నం. ఇప్పుడు ఏమిటి అంటే లేటెస్ట్గా తన మీద యుద్ధానికి ఒంటరిగా రాలేక తన చెల్లెళ్ళను కూడా తన మీదకి ఉసిగొల్పుతున్నారు. ఎవరు? chandrababu naidu గారే. ఈ రోజున ఈ కేసులో వాళ్ళని కూడా ఈ విధంగా మారిపోయేలాగా చేసింది chandrababu naidu గారే అని చెప్పి ఆయన చెప్పడం, దానికి మరి ప్రతిగా ఈ రోజున సునీతారెడ్డి గారు కూడా కొన్ని ప్రశ్నలు సంధించారు. మరి chandrababu naidu గారు చేయించినట్లయితే ఐదేళ్లుగా అధికారంలో ఉంది నువ్వే కదా, మరి నువ్వు విచారణ చేయొచ్చు కదా, దస్తగిరి హత్య చేశాడు అని నువ్వే చెప్తున్నావు, దస్తగిరి హంతకుడని నువ్వు ఒప్పుకుంటున్నావు, మరి అదే దస్తగిరి చేయించింది అవినాష్ రెడ్డి అండ్ కో అని చెప్పేసి అని చెప్తున్నాడు కదా, ఇన్వాల్వ్మెంట్ వాళ్ళందరూ ఉన్నారంటున్నాడు కదా, మరి నువ్వెందుకు విచారణ చేయట్లేదని ఆవిడ అడుగుతుంది. ఈ రెండింటికి ఏం చెప్తారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఏంటి అంటే ఒక ప్రజల మీద అపారమైన నమ్మకం. ప్రజలు ఒక ఫూల్స్ అని, తను ఎంత ఫూ అంత వాళ్ళందరినీ ఫూల్స్ని చేసేయచ్చు అని ఒక కాన్ఫిడెన్స్. ప్రజల్ని ఫూల్స్ ఒకసారి చేశారు. అప్పుడు ఒక చంద్రబాబు నాయుడిది నిలువెత్తు ఫోటో పెట్టేసి నారాసుర రక్త చరిత్ర ఆయనకు చెందిన సాక్షి పేపర్లో chandrababu naidu చేతిలో కత్తి పెట్టి ఆ కత్తికి రక్తం కారుతున్నట్టు డ్రాప్స్ చేశారు. అది చూసిన తర్వాత ప్రజలందరూ కూడా ఒక రకమైన దీని ట్రాన్స్లోకి వెళ్ళిపోయారు. ఏంటి ఇట్లా జరిగిందా, ఆ బీటెక్ రవి లేకపోతే ఆదినారాయణ రెడ్డి వీళ్ళ ఫోటోలు వేసి chandrababu naidu మీద అసలు అంత అంత భయంకరమైన వార్త రాసేసి తన తన ఆధీనంలో ఉన్న సాక్షి పేపర్ ద్వారా, సాక్షి ఛానల్ ద్వారా అసలు విస్తృతంగా ప్రచారం చేసేసి దాని మీద అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu naidu ఏదన్నా వివరణ చెప్తాడేమో అంటే, అప్పుడు ముఖ్యమంత్రిగా ఆయనే ఉన్నాడు కదా, సిట్టు కూడా వేశాడు కాబట్టి ఆ సిట్టు ముఖ్యమంత్రికి చెప్పు ఉంటుంది. ఆ విషయాల్ని ఏదన్నా chandrababu naidu ఎన్నికల్లో ప్రస్తావిస్తాడేమో అన్న భయంతో కోర్టు నుంచి గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నాడు. గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకొని ఈ మర్డర్ కేసు గురించి ఎవరు కూడా మాట్లాడడానికి వీలు లేదన్న గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. తీసుకొని దాంతో ఏమైంది, ఆ గ్యాగ్ ఆర్డర్ కారణంగా అప్పుడు అధికారంలో ఉన్న chandrababu naidu లేకపోతే తెలుగుదేశం నాయకులు ఎవరూ కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేకపోయారు. ప్రజలకి అసలు వాస్తవంగా ఏం జరిగిందనే విషయాన్ని చెప్పలేకపోయారు. దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని సింపతి గెయిన్ చేసుకొని తండ్రి లేని పిల్లవాడిని బాబాయ్ లేని పిల్లవాడిని అని చెప్పుకొని తన తాత రాజారెడ్డిని చంపిన దగ్గర నుంచి తీసుకొని రాజారెడ్డిని చంపిన దగ్గర నుంచి chandrababu naidu ముఖ్యమంత్రిగా ఉన్నాడన్న ఫ్యాక్ట్ని ఎస్టాబ్లిష్ చేసి తన మీద కోడికత్తి దాడి చేయించుకొని వీటన్నిటినీ మొత్తం స్క్రిప్ట్ మొత్తం సిద్ధంగా పెట్టుకొని chandrababu naidu మీద మొత్తం బ్లేమ్ వేసేసి ముఖ్యమంత్రి పీఠంలోకి వచ్చేసిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు మళ్ళీ అదే డ్రామాని మళ్ళీ మొదలుపెట్టాడు. మొదలుపెట్టేసి chandrababu naidu chandrababu naidu చెప్తే షర్మిల వింటుందా?
<laughs>
ఇప్పుడు షర్మిల పిసిసి అధ్యక్షురాలుగా చంద్రబాబు నాయుడిని ఎట్లా విమర్శిస్తున్నదో చూసారా మీరు?
అవును.
అసలు అంత దారుణంగా విమర్శిస్తున్నది షర్మిల. షర్మిల విమర్శించటమే కాకుండా అసలు స్పెషల్ స్టేటస్ రాకపోవటానికి కారణం చంద్రబాబు నాయుడు అని చెప్తున్నది.
అవును.
చంద్రబాబు నాయుడిని డ్యామేజ్ చేస్తున్నది. అంటే షర్మిల అసలు యాక్చువల్గా ఎవరిని డ్యామేజ్ చేయాలి? తన అన్నని డ్యామేజ్ చేయాలి. ఎందుకు అంటే అన్న చేసిన ద్రోహం అది.
అవును.
ప్రత్యేక హోదా కోసం chandrababu naidu పోరాటం చేశాడు, ధర్మదీక్షలు అని చెప్పి మొదలుపెట్టాడు. తను bjp తో కలిసి ఉన్నప్పుడు bjp వాళ్ళు అది ఇవ్వలేదని చెప్పి విభేదించి బయటకు వచ్చిన తర్వాత ధర్మ పోరాట దీక్షలన్నీ మొదలుపెట్టాడు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏంటి? నాకు సీట్లు ఇవ్వండి, నేను నాకు ఓట్లు వేయండి, నేను సీట్లు తెచ్చుకుంటాను, నేను కేంద్రం మెడలు వంచి నేను తీసుకొస్తాను అన్నాడు.
అవును.
మరి షర్మిల పోరాటం చేయాల్సింది ఎవరి మీద? వాళ్ళ అన్న మీద, వాళ్ళ అన్న చెప్పిన మాటల మీద, వాళ్ళ అన్న చెప్పిన అబద్ధాల మీద. కానీ చంద్రబాబు నాయుడిని తీసుకొచ్చి విమర్శిస్తున్నది. అటువంటి అటువంటి షర్మిలని చంద్రబాబు నాయుడు తీసుకొచ్చాట. చంద్రబాబు నాయుడు చెప్తే విన్ వింటుందట షర్మిల. తండ్రి పోయిన బాధలో ఉన్న చెల్లెల్ని ఓదార్చడం చేతకాని జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు చెప్పినట్టు సునీత వింటుందా? నా తండ్రిని చంపింది ఎవడో తెలుసుకోండిరా అని ఆమె అడుగుతూ ఉంటే, ఐదు సంవత్సరాల అధికారంలో ఉండి తెలుసుకోవాల్సిన నువ్వు నువ్వేం చెప్పావు? ఆ లేదమ్మా, మనం ఏదన్నా ఇది చేస్తే అవినాష్ రెడ్డి వెళ్ళి bjp లో చేరతాడు,
<laughs>
అవినాష్ రెడ్డి మీద ఇప్పటికే ఆరో ఏడో కేసులు ఉన్నాయి, ఇది ఎనిమిదో కేసు అవుతుంది అంతే కదా అని చెప్పింది ఎవరు? చంద్రబాబు చెప్పాడా? ఎవరు చెప్పారు? జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. అంటే ఇవన్నీ వాస్తవాలన్నీ ప్రజలకి తెలియకుండా మరుగున పరిచేసి కొత్త సిద్ధాంతాన్ని తీసుకొచ్చి ప్రజలతోటి మెప్పించు మెప్పు పొందాలి అనే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ప్రజలందరూ కూడా, అందుకనే మీరు గమనించండి సతీష్ గారు, ఆయన సొంత జిల్లాలో, ఆయన సొంత నియోజకవర్గంలోనే ఇటువంటి అబద్ధాలు చెప్తున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి పట్ల ప్రజలు ఆకర్షితులు కావట్లేదు.